ప్రజలను అడగడం కరెక్ట్ కాదు, అలా మాట్లాడొద్దని నేతలకు కేటీఆర్ హితవు. కారు సర్వీసింగ్కు వెళ్ళిందంటూ చమత్కారం, మరింత ఉత్సాహంతో లోక్సభ ఎన్నికల్లో పోటీ. చూడండి ప్రజాపాలనలో జనం తిప్పలు ఎట్లా ఉన్నాయో. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆయన 10 సార్లు ఢిల్లీ వెళ్ళి ఉంటారని, ఈయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకపోతే ఢిల్లీ పెద్దలకు పని మనిషి అని ప్రశ్నిస్తున్నారు. ఇది మటుకు నిజం, పని మనిషే. ఢిల్లీలో ఏం చెప్తే అది చేయాలి, మరి అది చేస్తేనే వ్యవహారం అన్నట్టు. రైట్, ఇక ఈనాడు చూద్దాం, ఈనాడు ఏం రాసింది అనేది. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం, 18వ తేదీ వరకు గడువు, వాటిని పరిశీలించి పేర్లను ప్రతిపాదించనున్న సెర్చ్ కమిటీ. సో అయిపోయింది, ఇక ఆపరేషన్ లీకేజీ అయిపోయింది అనమాట. అయిపోయినాక ఇప్పుడు ఏం చేసిర్రు, వెంటనే మొత్తం వ్యవహారంలో నేను చెప్తున్నా కదా, మనం ఒక రోజు రాదాం ఎక్స్క్లూజివ్ స్టోరీ. పేపర్ లీకేజ్ వ్యవహారంలో మళ్ళీ తర్వాత నిర్వహించినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్స్ ప్రిలిమ్స్లో ఈ ఫెయిల్ కావడానికి, అప్పుడు పేపర్ లీక్ కావడానికి ప్రధాన సూత్రధారి, ప్రధాన పాత్రధారి జనార్దన్ రెడ్డి. జనార్దన్ రెడ్డిని మీరు జ్యుడిషియల్, మీరు ఆయన ఎంక్వైరీ చేస్తే తప్ప, ఆయన అరెస్ట్ చేసి ఆయన చట్టం ముందు పెడితే తప్ప వాస్తవాలు బయటపడవు. 100% జనార్దన్ రెడ్డి ఇందులో తప్పు చేసిండు. జనార్దన్ రెడ్డికి ఇప్పుడు క్లీన్ చిట్ ఇచ్చి వదిలేసినట్టు అయిపోయింది. మొత్తం వ్యవహారంలో పేపర్ లీకేజ్ వ్యవహారంలో, దాంతోపాటు సెకండ్ టైం నిర్వహించినటువంటి గ్రూప్ 1 పరీక్షల్లో జరిగినటువంటి అవకతవకల్లో, వీటన్నింటిలో ప్రధాన పాత్రధారి, సూత్రధారి, కుట్రధారి జనార్దన్ రెడ్డి. ఆ జనార్దన్ రెడ్డిని కనుక మీరు విచారించకపోతే వాస్తవాలు తెలియదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆయనతో రాజీనామా చేపించి ఆయన వేసేటువంటి తప్పుకు ఎంతమంది ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ ఇప్పుడు ఉసుగొలుపుతూ అది చేస్తూ ఇప్పుడు ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చేసింది. అంటే ఇప్పుడు ఏందన్నట్టు, ఆయన రిజైన్ చేసి రాజీనామా ఆమోదించగానే ఇంకా ఆయన సత్శీలుడు అయిపోయినట్టు అన్నమాట. ఈ విధంగా కొనసాగుతూ ఉంది. ఓటమిపై ప్రజలను తప్పు పట్టొద్దు, పార్టీ నాయకులు ఎవరు ఇకపై అలా మాట్లాడవద్దు అని చెప్పేసి నిన్న కేటీఆర్ మాట్లాడింది. ఇక చూడండి ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక పైన సీఎం కసరత్తు అంట. ఢిల్లీలో పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, వ్యూహకర్త సునీల్ కనుగోలుతో రేవంత్ భేటీ నేడు ఖరారు చేసేటువంటి అవకాశం ఉంది. ఇక చూడండి, ఈయన ఎమ్మెల్సీలు ఎవరికి ఇవ్వాలనే దానిపైన కూడా ఢిల్లీకి పోయి ఢిల్లీలో పార్టీ ఇన్ఛార్జ్తో భేటీ, సునీల్ కనుగోలు గారితో భేటీ అంట. దీంతో ఏం సంబంధం అసలు? నీకు తెలంగాణ ప్రజలు ఓట్లు వేసింది సునీల్ కనుగోలుకా, నీకా, కాంగ్రెస్ పార్టీకా? ఒక వ్యూహకర్తతో భేటీ అయినమాట. ఇంకా ఎవరికి ఏమంటే ఈయన ఎవరికి ఏమంటే ఆయనకి ఇవ్వాలి. ముఖ్యమంత్రి వచ్చి తోలుబొమ్మే నడిపించేది మొత్తం సునీల్ కనుగోలే. ఇట్లా ఉన్నది కథ.
పథకాలు పక్కతో పట్టదంట. నిర్ణీత గడువులోగా డేటా నమోదు ప్రక్రియ, ప్రజాపాలన అమలుపైన మంత్రివర్గ ఉపసంఘం ఆదేశాలు, లబ్ధిదారులను అధికారులు ఓటీపీ అడగరని స్పష్టీకరణ. పథకాలు పక్కతో పట్టద్దంట. అసలు ఆ పథకాలు ఉంటేగా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక కొత్త పథకాలు ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా? ఏమైనా కొత్త పథకం ఉందా ప్రజలు చెప్పండి. పథకాలు పక్కతో పట్టద్దంట. నువ్వు ప్రారంభించే లింగులిట్టుకో అంటూ 2 పావలా గ్యారంటీలు, 2 గ్యారంటీలు కదా, 2 పావలా గ్యారంటీలు. ఏంటిది అది? బస్సు మహిళలకు ఫ్రీ ఉచితం, ఇంకొకటి ఆరోగ్యశ్రీని 10 లక్షల వరకు పెంచడం. ఈ రెండు ఉట్టివే. ప్రభుత్వంలో దానికి పెద్దగా ఇంపార్టెన్స్ లేదు, ఏం లేదు. ఓవైపు మహిళలేమో జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు బస్సులల్లో సీట్ల కోసం. ఇక ఆరోగ్యశ్రీనేమో ఎక్కడ అసలు హాస్పిటల్లో ఆరోగ్యశ్రీనే దాదాపు నడవని పరిస్థితి కనపడతా ఉంది, పాత బిల్లులన్నీ పెండింగ్ ఉండడం వల్ల. ఇంకా వీళ్ళు కొత్త పథకాలు పెట్టారంటే ఆ పథకాలు పక్కతో పట్టద్దంట. ఏడ ఉన్నాయి మీరు పెట్టే పథకాలు? భట్టి విక్రమార్క గారు చెప్తుంది కానీ ఉండాలిగా.